అందరికీ నమస్కారం. జై శ్రీ రాధాకృష్ణ. సోనా మహాపాత్ర అనే అతను జగన్నాథుని ఆలయంలో సేవకునిగా పనిచేస్తూ ఉండేవాడు. మరి అతను ప్రతిరోజు స్వామికి చప్పన భోగ తయారు చేసేవాడు. వివిధ రకాల భోగం తయారు చేసేటప్పుడు వంట సామాగ్రిలు కొంత కుండల్లోంచి కింద పడిపోయినవి. సోనా మహాపాత్ర వాటిని స్వీకరించి ఇంకొక వంటకం తయారు చేసేవాడు. అతను పిండి, పంచదార మరియు నెయ్యి కలిపి వాటిని వేయించి ఒక రకమైన రొట్టెని తయారు చేసేవాడు. సాయంత్రం జగన్నాథ స్వామికి నైవేద్యం సమర్పించిన తర్వాత సోన తను తయారు చేసిన మరో వంటకంతో వచ్చాడు. అతను గరుడ స్తంభం వెనక నిలుచుని ఆ నైవేద్యం స్వామికి సమర్పిస్తూ, ఓ జగన్నాథ స్వామి, దయచేసి ఇది స్వీకరించండి అన్నాడు. అతడు తరువాత ఆ ప్రసాదాన్ని ఇంటికి తీసుకువెళ్ళి అనుకున్నాడు. అతను ఇలా ప్రతిరోజు చేస్తున్న దీన్ని మిగిలిన పూజారులు భరించలేకపోయారు. స్వామికి సరైన మంత్రాలతో బ్రాహ్మణుల చేత అర్పించిన నైవేద్యమే భోగాన్ని తింటున్నందుకు అతను దూషించారు. కానీ సోనా పూజారుల వాదన అంగీకరించలేదు. వారి అనుసారం ఏ నైవేద్యం బ్రాహ్మణుల చేత సరైన మంత్రాలతో స్వామికి సమర్పించిందే అది మహాప్రసాదం కాదని అన్నారు. నైవేద్యం జగన్నాథుని ముందు ఉంచి, స్వామి దయచేసి ఇది తిను అన్నంత మాత్రాన ఆ భోగం మహాప్రసాదం కాదని పూజారులు సోనాని అన్నారు. పూజారులు సోనా ఎన్నో సూచనలు ఇచ్చినప్పటికీ అతను తన అలవాటును మార్చుకోలేదు. ఆ వంటకం జగన్నాథ స్వామికి సరైన విధానంలో భోగం సమర్పించుకుంటూ అది తింటున్నాడు. పూజారులకు రాజు ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో ఒరిస్సాలోని రాజు పురుషోత్తమ దేవ పరిపాలిస్తున్నాడు. ఆయన సోనా యొక్క దుర్వ్యవహారం విని చింతించి అతను బంధించవలని ఆజ్ఞాపించాడు. రాజు అనుసారం భటులు సోనాను బంధించి తీసుకువెళ్లారు. ఆ సమయంలో అతను స్వామికి చప్పన్న భోగం తయారు చేస్తున్నాడు. కానీ భటులు అతన్ని బంధించి తీసుకువెళ్ళడం కారాగారంలో ఉంచారు. అప్పుడు సోమ, ఓ దేవా, నా తప్పు ఏమీ లేదు. వారు ఎందుకు నన్ను బంధిస్తున్నారో నాకు తెలియదు. ఈరోజు నేను మీకు వంటకం చేయలేకపోతున్నాను. నన్ను క్షమించండి. దయచేసి ఏమనుకోవద్దు అన్నాడు. సోనా అతడి కారాగారం బంధించిన చాలా బాధపడ్డాడు. అతను ఏమీ తినలేదు. కానీ ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఓ జగన్నాథ, నేను నీకు ప్రతిరోజు భోగం సమర్పిస్తాను. మొదట నీకు సమర్పించింది నేను ఏది తినేవాడిని కాదు. నేను వేదమంత్రాలు చదవకపోవచ్చు, కానీ నేను అత్యంత భక్తి మరియు ప్రేమతో నీకు నైవేద్యం సమర్పించేవాడిని. నీకు భోజనం పెట్టడానికి అది సరిపోదా? ఎవరైనా నీ ముందు మంత్రాలు చదివితే నువ్వు భోజనం చేస్తావా? ఎవరైనా ప్రేమతో పెడితే నువ్వు తినవా? ఎవరైనా నీకు ప్రేమ మరియు భక్తితో ఏది సమర్పించినా అది నువ్వు స్వీకరిస్తావని చెప్పావు. నేను నీకు ప్రేమ భక్తులతో భోగం సమర్పించినప్పుడు అది మహాప్రసాదం ఎందుకు అవ్వదు? నా తప్పేమిటో నాకు అర్థం కావట్లేదు. ఏది ఏమైనా నువ్వు దేవుడు, నీకు ఏదైనా సరైంది అనిపిస్తే అదే జరగనివ్వు. ఎవరైతే నాకు ప్రేమ భక్తులతో ఆకులు, పువ్వులు, పళ్ళు లేదా జలము సమర్పిస్తారో నేను వాటిని స్వీకరిస్తాను.
సోనాకు అర్ధరాత్రి స్వామి కనబడి, ప్రియమైన భక్త, బాధపడకు. నీవు భక్తి ప్రేమలతో సమర్పించిన భోగాన్ని నేను స్వీకరించాను. నీ ప్రేమ యొక్క గొప్పతనాన్ని ఈ రోజు నుంచి అందరికీ తెలుస్తుంది. నేను ప్రేమ మరియు భక్తితో సమర్పించే భోగం స్వీకరిస్తానని అందరూ తెలుసుకుంటారు. అదే రోజు రాత్రి జగన్నాథ స్వామి రాజు పురుషోత్తం కలలో కనబడి, ఓ రాజా, సోనా నా ప్రియభక్తుడు. ప్రతిరోజు అతను ప్రత్యేక వంటకం గృహస్తంభం వెనక నుంచి నాకు సమర్పిస్తాడు. నాకు ఆ వంటకం అంటే చాలా ఇష్టం. అతని భోగం తిన్న తర్వాత నేను గాఢంగా నిద్రపోతాను. అతనిని శిక్షించడానికి బదులు అతను నా కోసం రోజు ఒక ప్రత్యేక వంటకాన్ని తయారు చేసేలా చూడు అని చెప్పారు. తర్వాత రోజు ఉదయాన్నే లేచి రాజు సోనా విడుదల చేయడానికి కారాగారానికి వెళ్ళాడు. రాచమర్యాదలు చేసి జగన్నాథుడు నియమించినట్టు అతను నియమించాడు. అప్పటి నుండి ప్రతిరోజు జగన్నాథ స్వామికి పిండి మరియు నెయ్యితో చదైనేడ అని అనబడే ప్రత్యేకమైన రొట్టిని తయారు చేసి నివేదిస్తారు. సర్వం కృష్ణార్పణమస్తు.